Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Sudigali Sudheer ఈ వ్యక్తి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఒక మామూలు కుటుంబంలో పుట్టి తన కుటుంబం కష్టాల్లో ఉన్న సమయంలో తన చదువు ఆపేసి హైదరాబాద్ వచ్చి చిన్నపాటి మ్యాజిక్ షోలు చేసుకుని జీవనం సాగిస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చిన comedian cum anchor Sudigali Sudheer. అప్పటి వరకు ఎన్నో కష్టనష్టాల మధ్య ఉన్న సుధీర్ జీవితం ఎప్పుడైతే మల్లెమాల ప్రొడక్షన్స్ జబర్దస్త్లోకి ఏ నిమిషాన అడుగుపెట్టాడో కానీ ఒక్కసారిగా సుధీర్ లైఫ్ మారిపోయింది. వేణు వండర్స్ టీంలో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఒకరోజు యాబ్సెంట్ అవ్వడంతో అతని ప్లేస్లో సుడిగాలి సుధీర్ని చేయమని కోరాడు కమెడియన్ వేణు. దీంతో నో చెప్పలేక ఆ స్కిట్ చేసిన సుధీర్ మొదటి పర్ఫార్మెన్సే అదిరిపోయేలా చేసి అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ రోజు మల్లెమాల ప్రొడక్షన్స్ లో మొదలైన సుధీర్ ప్రయాణం ఎంతో విజయవంతంగా కొనసాగుతోంది. మల్లెమాల ప్రొడక్షన్స్ లో జబర్దస్త్ ఢీ టెన్ డాన్స్ షోలతో పాటు పోవే పోరా షోలు చేస్తూ బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నాడు. తన జీవితం ఇంత ఆనందంగా ఉండటానికి వేణు అన్ననే కారణమని తనకి జీవితాంతం రుణపడి ఉంటా అంటూ సుడిగాలి సుధీర్ ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అయితే ఈ మధ్య పెద్దగా అవకాశాలు లేక ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు కమెడియన్ వేణు. దీంతో ఫ్యామిలీ కష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎక్కువ అవడం, బయట అప్పులు ఎక్కువ అవడంతో చాలా దీనస్థితిలో ఉన్నారు వేణు. సుడిగాలి సుధీర్ని ఎంతో కొంత డబ్బు సాయం చేయమని అడగొచ్చు కదా అని ఓ మీడియా అతను అడిగిన ప్రశ్నకి సుధీర్ చాలా మంచి మనసున్న వ్యక్తి, నేనడిగితే ఎంత డబ్బైనా ఇస్తాడు, కానీ సుధీర్ లైఫ్ చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నా కష్టాలు తనకి చెప్పి సుధీర్ని డిస్టర్బ్ చేయడం నాకిష్టం లేదు అంటూ వేణు ఇచ్చిన సమాధానానికి అక్కడున్న మీడియా వారు కన్నీరు పెట్టేశారు. ఇదంతా తెలుసుకున్న సుడిగాలి సుధీర్ వెంటనే కమేడియన్ వేణు ఇంటికి వెళ్లి వేణుని పరామర్శించారు. మనం ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా వచ్చిన దారి మర్చిపోకూడదు అంటారు. అలానే సుధీర్ తనకు ఒక్క అవకాశమిచ్చి ఇంతమంది అభిమానులను సొంతం చేసుకునేలా చేసిన వేణు అన్న తనకు దైవంతో సమానమని వేణుని హగ్ చేసుకుని ఏడ్చేశారు సుడిగాలి సుధీర్. ఇదంతా చూసిన వేణు కుటుంబ సభ్యులు మరియు సుధీర్ తండ్రి కళ్ళలో నీళ్లు పెట్టేశారు. ఇక సుధీర్ ఏమాత్రం ఆలోచించకుండా పదిహేను లక్షల రూపాయల చెక్ని రాసి వేణుకి అందించి, ఇంకెప్పుడైనా ఏ కష్టం వచ్చినా నీ తమ్ముడు సుధీర్ ఉన్నాడు అని మర్చిపోకు వేణు అన్నా అని చెప్పి ఆ కుటుంబానికి కొండంత ధైర్యమిచ్చాడు సుడిగాలి సుధీర్. విద్య నేర్పిన గురువుని, ఒక వ్యక్తి చేసిన సాయాన్ని క్షణాల్లో మర్చిపోయే మనుషులున్న ఈ రోజుల్లో కమెడియన్ వేణుకి సుధీర్ చేసిన సాయం చాలా గొప్పది. సుధీర్ చేసిన ఈ పని గురించి ఈ వీడియో కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన ఫ్రెండ్స్ కి తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.